అన్న మంచిదే.
అవి కూడా రెండు కలిసినాయి కాబట్టి రక్తం. సరే అని పట్టుకుంటాడు ఇక.
ఇగో ఇగో ఒక నిమిషం ఆగు.
నీకు ప్లస్ పాయింట్ ఏం తెలుసా నీకు? ఒకదాని తలకాయ పట్టుకున్నావు కదా, ఒకటి తోక పట్టుకున్నావు, అందు ప్లస్ రెండు తోకలు పట్టుకుంటే నీకు కన్ఫ్యూజ్ అవుతావు నీకు కంపల్సరీ.
కన్ఫ్యూజ్ అవుతా.
మళ్ళీ మీ దాకా ఇట్లా జుట్టుకొస్తున్నాయి అవి, ఇట్లా మీదికి వచ్చి ఇట్లా కొట్టింది అనుకో పరేషన్ అవుతుంది, అది బాగా రిస్క్ అది.
అన్న నా పేరు సురేష్, కౌల్పూరు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ దొడ్డి అంటారు దీన్ని. ఇందులో పాము సడన్గా ఇక్కడ వాటర్ ట్యాంకర్కి వచ్చి నేను నల్ల దింపుదామని ఆడ అసలు అంటే ఏదో సప్పుడు వస్తుంది, ఏం దబ్బా అని సప్పుడు కానీ పాములు. వామ్మ ఇది ఏం పాము అని చెప్పి మా అన్న మున్న నంబర్ ఉంటే మున్న నంబర్ చేసిన ఫోన్ చేస్తే పాపం వచ్చి టైంకి వచ్చిండు. నేను ఇక్కడ గ్రౌండ్ అన్నట్టు ఇది పిల్లలు ఆడుకునే గ్రౌండ్ ఇది. ఏ టైంలో ఎట్లుంటే తెలియదు కదా, పిల్లలు చాలా ఆడుతూ ఆడుకుంటూ ఉంటారు ఇట్లా క్రికెట్ కానీ వాలీబాల్ ఆడుతూ ఉంటారు కాబట్టి ఆ భయంతో మున్నకు ఫోన్ చేస్తే పాపం వచ్చి మాకు సహకరించండు, తొందర రెస్పాండ్ అయింది పాపం ఆయన.
తొందరగా రెస్పాండ్ అయ్యిండు.
అయితే
రెండు ఉన్నాయా? ఒకటి దగ్గర ఉన్నాయా? వస్తున్నా ఒక అన్న. ఇప్పుడు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
కౌల్పూర్ కౌల్పూర్
కౌలుపురా. సరే ఒక ఐదు నిమిషాల్లో నీ ముంగట ఉంటా అన్న నేను.
మున్నాబాయ్ ఒకసారి రా, ఇక్కడ హనుమాన్ పక్కన రావుకాడ నుంచి వెనక చూసావా?
అన్నా అన్న
ఒకసారి వచ్చి చెక్ చేసినావు, దొరకలేదు. ఇటు సైడ్ రా, తెరే సైడ్ వాటర్ ట్యాంక్ ఉంటుంది, పెద్ద వాటర్ ట్యాంక్, అక్కడనే రెండు ఉన్నాయి పెద్ద. నువ్వు ఇప్పుడు ఇప్పుడు నువ్వు కొత్తపల్లి పోతున్నావు, ఇటు నందిపేట ఆడడానికి వస్తున్నావు.
సరే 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 నందిపేట వస్తున్నానే.
అయితే మరి కొత్తపల్లి వచ్చేసి, కొత్తపల్లి నుంచి ఐలాపూర్ మీకు డైరెక్ట్ వచ్చేసి.
కొత్తపల్లి ఎందుకు వస్తావు? ఐలాపూర్ నుంచి కొట్టాలా బండి?
ఐలాపూర్ నుంచి అదే కొత్తపల్లిలో ఉంటున్నావు కదా, ఐలాపూర్
అదే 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 కొట్టేస్తా వచ్చేస్తున్నా. సరే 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 సరే
ఇంకేమన్నాయి కుక్కలలో పెట్టి ఇబ్బంది.
సరే మంచి. నందిపేట టైం పడుతుంది ఎందుకే?
ఇక్కడ పాము ఉంది, కొద్దిగా పాము కొడతా.
ఏం పామే
ఆ పూస విడిచింది ఉన్నది, బొక్కలు ఉన్నది.
అంటే యాడా ఉన్నా ఏ ఊర్లో? నందిపేటలోనే కానీ ఎక్కడ గల్లీ? సారీ గల్లీ ఎక్కడ? మన ఇంటి వెనకాలనా? నేను కొద్దిగా నేను ఇక్కడ పెంజర్ పట్టేందుకు పోతున్నా. ఒక మూడు పెంజర్లు ఉన్నాయి. పట్టిన తర్వాత నేను తర్వాత మంచిగా మాట్లాడతా, ఒక గంట తర్వాత ఫోన్ చేస్తాను నీకు. ఆ పూజ ఇచ్చింది అంటే ఆడున్నదేమో. ఏ సాపా నికలే तो एक सा निकलते साला तो नहीं निकलते क्या रे? అమ్మ హనుమాన్ టెంపుల్ ఆడావా? సక్క ఆటనా? అబ్బా అమ్మ అన్నా left left okay okay. ఓ water tank కాడా? సరే నేను కలుసుకుంటున్నా అవి. సంచి సంచి ఒక సంచి చూస్తారా?
ఏ ఫోన్ ఏ ఆ సంచి సరిపోదు, పెద్దది కాదు కాదు కాదు,
రెండు ఉన్నాయి, ఎట్లా పడతారు?
రెండు ఉన్నాయా? అయితే ఏదైనా ఒకటి దొరుకు దొరుకుతుంది.
ఏదైనా కూడా రెండు పట్టుర్రే, పొరాల బాధ ఉన్నాయి ఇక్కడ. జాగ్రత్త.
రెండు తోకలు ఇట్లా మూడించుకొని ఒక మూత అటు, ఒక మూతి కిందకు ఉందన్న.
అరే అరే ఇదే ఇదే ఇధర్ से इधर से इसको जूम कर, मुंह बटा कर जूम कर जूम कर,
నీకు అనిపిస్తుంది పట్టుకోతాడు ఇక.
ब्राइटनेस बढ़ाना। మేల్ ఫీమేల్ స్నేక్స్ ఉన్నాయి. సో ఇవి కూడా
రెండు బట్టలనే
ఇంటికి దగ్గర ఉంది కదా కొంచెం.
పోతున్నాయి పోతున్నాయి.
పో పో
రెండు ఉరికే అన్న, అంటే దొరక ఉరికే కాబట్టి నీకేం కాదు.
జరిగింది ఆల్రెడీ ఒకటి.
వాడు పోతాడు ఒకటి.
రెండు పోతున్నాయి,
అక్కడదే నాటుకోండి, అక్కడదే నాటుకో. రెండు పోతున్నాయి
రెండు పోతున్నాయి.
ఇది ఇది మూతుడు అటు పోతుంది.
ఇగో దీని దీని తలకాయ మీద ఎక్కడ వస్తున్నా దీన్ని? రెండు పోయినాయి.
అటు నుంచి అన్న, ఆ సందుల నుంచి అట్లా అట్లా అటు అటు గిట్ల.
ఇంకో ఆడున్నది ఒకటి.
ఒకటి ఉంటే రెండు ముప్పై దొరుకుతుంది కాబట్టి ఏం కాదు.
ఉన్నాయి ఉన్నాయి రెండు ఉన్నాయి. ఆయనకు తోక దొరకాలి, మూతి కాదు.
మూతి కాదు, తోక దొరకాలి మనం.
అదే
రెండు
ఉన్నది
రెండు అన్నీ ఉన్నాయి.
పోతున్నా పోతున్నా. తోక దొరుకుతా అన్నది.
ఆగా ఆగే తోక దొరుకుతుంది కానీ ఇది అడ
పోయింది పోయింది.
ఒకటి తలకాయ అటు పోతున్నా, అటు పోతున్నా.
ఫోన్ ఫోన్ ఫోన్
పోతున్నాయి.
రెండు రెండు ఒకదానికి
రెండు రెండు
అటు అటు అటే అటే అటేలే
ఒకటి
ఏ అంత దూరం ఉరికైతే ఎంత దూరం ఉరికే కానీ కుక్క దొరకకుండా చూసుకోవాలి అంతే.
ఒకదానికి ఒకటి పోతున్నాయి.
ఇటేం పొక్కలేదు, ఇటే ఉంది పొక్కలు.
చూడు.
కానీ
ఇవి కనిపిస్తలేదు. అటు పోయాన్న పొలం సైడ్.
ఒక మూతి అటు, ఒక మూతి ఇటు, రెండు ఉన్నాయి.
కనిపిస్తున్నాయి.
అవి పోతున్నాయి నీకు. పోతున్నాయి.
అన్న అటు దిగన్న కిందికి.
దిగాల
అది మంచిగా ఉంటుంది ఇంకా.
ఇప్పుడు గుంజేసుకో దాంతో.
ఖరీబా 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 నజికా
పో పో పో. ఇంకొకటి లేదా? కనిపిస్తుందా అన్న ఇంకొకటి?
కనిపిస్తుంది ఆల్రెడీ ఒకటి పట్టుకున్నానే.
ఇంకొకటి ఒకటి పట్టు.
ఇది ఇంకోటి తోక పట్టుకున్నాను ఇంకోటి.
ఒక ఒకదాన్ని పట్టిండు, ఇంకొక దాన్ని పడుతుంది.
నజిగా ఇది క్లియర్ క్లియర్ పోతుంది
అబ్బా ఏంది అది వెనక అట్లున్నది?
అవునా?
అట్లనే ఉంటుందా?
ఇది కలుసుకున్నాయి, మేల్ ఫీమేల్స్ కలుసుకున్నాయి కదా, సో అందులో ఇరుక్కపోయింది ఇది.
కలుసుకున్నాయి కదా, అరే
దీన్ని హెడ్ అయితే నేను క్యాచ్ చేసుకున్నాను నేను ఒకదాంది.
ఓకే,
ఇంకోటి ఉన్నది చూడు. బో మీ అమ్మ
ఒకటి దొరికింది, కలుసుకునే అన్నవి.
అరే ఒకటి వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అన్న, అట్టేస్తుంది వెళ్ళిపోతుంది చూడు.
చూడు చూడు అటు చూడు
అటు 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 చూడు అటు చూడు అటు చూడు అన్న అటు చూడు.
ఇప్పుడు వస్తుంది అంతే, ఏం కనిపిస్తుంది?
చూడు చూడ నా దగ్గరకు.
కనిపించిందా? కనిపించిందా? మళ్ళీ పోతున్నది. కానీ అట్టి ఆగి అన్న, అట్లెట్లుంటా
అదంతే తెలుసు.
అన్న
నువ్వేంటి
అన్న మంచిదే.
ఏ నువ్వేం కొడతావన్నా?
మైనస్ టెన్షన్ పడకు, టెన్షన్ పడకు.
ఆయనకు తెలియదే పట్టుకున్నాడా?
అట్లా కాదు అట్లా ఒక్క నిమిషం.
అవి కూడా రెండు కలిసినాయి కాబట్టి అవి కూడా రెండు కలిసినాయి కాబట్టి సరే అని పట్టుకుంటాడు ఇక ఎప్పుడు.
ఇగో ఇగో ఒక నిమిషం ఆగు. ఆ స్టిక్ తీసుకోడా, ఆడ స్టిక్ ఉన్న తీసుకురా పోయే.
టికెట్ ఉందన్న పోగా నేను
స్టిక్ తీసుకు తొందర తీసుకురా, ఆడ ఉన్న చూడు తొందర తీసుకురా.
ఏడబెట్టావన్నా?
అమ్మ ఈ ఫోన్లు కూడా ఇప్పుడే రావాలా. So male female snakes. So guys two snakes అయితే ఇప్పుడు రెస్క్యూ చేయడం జరిగింది. ఇది చాలా హార్డ్ రెస్క్యూ. ఇదంతా చూసి టీ షర్ట్ అంతా ఖరాబ్ అయిపోయింది, బాగా బ్లడ్ వస్తుంది పాములకు. ఈ ఫస్ట్ టైం మీటింగ్ చేసినట్టున్నాయి. సో కావున ఇది చాలా బ్లీడింగ్ బ్లీడింగ్ వస్తుంది ఇది టూ స్నేక్స్ లాగా అయితే అని ఒక అదేంటి దాన్ని చూద్దాం కూడా.
సంచి మంచిదే, గట్టిదే. ఓ
సంచి మంచిది అన్న.
మంచిదే అన్న, స్టాండర్డ్దే.
అది మంచిదే అన్న, స్టాండర్డ్.
పోతా దాంట్లకు.
ఘోరంగా వచ్చింది బ్లీడింగ్.
బ్లీడింగ్ మరి ఇక కలిసినాయి కాబట్టి వస్తుంది కంపల్సరీ.
కలిసింది కాబట్టి బ్లడ్ కంపల్సరీ వస్తుంది అనేది. పొక్కు ఉంది కానీ
వస్తుందా?
అన్న కొత్త దెమ్మని అనే సంచులు గనియానం ఉంటాయి మీ దగ్గర.
పొక్కు ఉంది కదా,
మందు పోతా అటు నవ్వద్దని అట్లా నవ్వు
జల్ది తీసుకురా. మన పాయింట్ అంతా ఖరాబ్
నవ్వ మందు పోతే పడుతుంది.
ఆడ ఆడ మొత్తం ఆడ మొత్తం బ్లడ్ పడ్డది.
అయిపోయింది, షర్ట్ అంతా ఖరాబ్, టీ షర్ట్ అంతా ఖరాబ్ అయిపోయింది. అమ్మ బాగా బ్లడ్ పడ్డది, ఆడ కూడా బ్లడ్ పడ్డది. బయటికి వెళ్తున్నాను.
పోనీ పోనీ పోనీ
పోనీ అడిగా ఆయనకు అంతా ఇదా పోదు.
ఓయ్
ఏం పోదు ఖతర్నాక్ ఉన్నాయి అవి. పోదంటే ఒకటి పాపు.
ఆయనకి
మీటింగ్లో
అరే తమారి होता तो ला అచ్చో భోతా లాకరా.
అన్న పోగానే ఆమె నువ్వు పిల్లలు ఏం చేస్తారు?
అరే అచ్చో భోతా లా, అచ్చో భోతా.
రెండు పెంచుకుంటారు మీరు దగ్గరుండి ఇలా.
రెండు కలిసినాయి. మందు పోతా నవ్వదాక
ఇట్లా స్టిక్ పట్టుకో అట్లా షేరు అన్న, ఇట్లా ఒక్క నిమిషం పట్టు.
ఉమ్.
ఏమైందన్న?
ఈ స్టిక్ ఇట్లా పట్టుకో, ఈ స్టిక్ ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టు,
ఏది
చిక్కు ఇట్లా ఒత్తి పట్టుకోవాలి.
ఒత్తి పట్టుకో,
ఏం కదా
ఏం కాదు పట్టుకో.
పట్టు ఇట్లా ఒత్తి పట్టు, ఒత్తి పట్టు,
అరే ఏం కాదే, వదిలేయకు.
వదిలేకు
ఖచ్చితంగా పట్టుకో.
నవ్వు నవ్వు
అంతే.
అది రాకి చీటు మూతి ఇది అట్లా.
రాదు రాదు.
ఇటు
అబ్బా నువ్వు భలే ఉన్నాయి.
ఇటు sticky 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 sticky. So two snakes అయితే రెస్క్యూ చేయడం అంటే అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. మళ్ళీ ఇవి పోయిపోయి రసల్స్ వైపర్లు ఇవి. ఈరోజు మొత్తం ఫోర్ రసల్స్ వైపర్స్ ఉండే రెస్క్యూ కాల్స్.
ఇదేం సంచి తెచ్చినావన్నా?
కాకపోతే మనకు టూ కాల్స్ అటెండ్ అయినాం మనము. వామ్మో చూడు ఎట్లా పెద్దగా ఉంది. దాంట్లో ఒకటి ఉన్నది
సేమా
బండ్లో బండ్లో బండ్లో
సంచిలా, సేమ్ ఉంటుంది. అది కూడా మేల్ ఫీమేల్స్ ఉండేనే, పారిపోయింది సేమ్ ఇట్లానే.
సేమ్ ఒకటి
కొద్దిగా సంచి వెడల్పు చేసి రెండు ఇటుకలు పెట్టేదన్న.
అటు పట్టు
ఫోన్ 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 కొద్దిగా సంచి వెడల్పు
కాదన్న, అది యూరియా ఆ సంచి తేవాలి కానీ ఇది ఎందుకు?
దాంట్లోకి దిగుతాయి కూరలు.
దీంట్లో నుంచి దిగుతాయి. ఉండండి ఒక్క నిమిషం, దూరం పోతుంది.
మరి రెండు కలిసినాయి తమ్ముడు, అందుకని
అన్న కొద్ది వాటర్ కూడా తెప్పి.
తెప్పిస్తా తాగడాక
ఇవి ఇటు నుంచి
అయ్యో అమ్మాయి నా దళిత
వేసి వేసి
బండలు పెట్టే.
ఇప్పుడు వేసా అన్న పోదు.
తాగడాకన్నా
కాదు చేతి చేతి అరే కరుచుకుంటున్నాయి.
ఏది ఎక్కి టోకుని పాన
కొద్ది ఇటుకలు పెట్టేది
పెట్టరా.
ఓ లోపల కూర.
అదే అసలు టెన్షన్ పడదు రావు అంతగానము, అంతగానం ఏమి ఉండదు ఇంతగానం.
ఎందుకు భయపడుతుంది? అన్న ఉన్నాడు. అది దొరకదు అంతగా.
ఒక్కటైతే ఏం కాదు, ఒకటైతే ఈజీ పట్టేస్తారు రెండు రెండంటే మరి
ఒక్కటి కాదు రెండు కూడా ఏం కాదు, అంత టెన్షన్ అలా కొద్దిగా అనుభవం అంతే, అలా ఏముండదు. ఆ అనుభవం మనం చేయలేము, అది అంతే. ఆ రిస్క్ మనం చేయలేము, ఆ రిస్క్ మనం చేయలేము.
ధైర్యం కావాలి, ధైర్యం.
రిస్క్ అంటారు, పాము చూసే ఉన్నావు.
మరి ఈయన క్రికెట్ ఆడేటప్పుడు మనం మంచి తెలుసు
ఇవా దూరం ఎంత పెద్దగా ఉన్నాయి చూడాలి.
అవునా? మనం క్రికెట్ ఆడేటప్పుడు తెలుసు కదా నీకు, క్రికెట్ ఆడుతుంటే మనం
అన్నా
సంచి చూసుకో, మంచిగా చూసుకో సంచి.
అసలు ఇంకో దాంట్లో వేసుకుంటాను.
దాన్ని లేసే అన్న, అన్న అది ఇంకో సంచి లేసే,
అన్నా సరే సరే సరే.
అది కొద్దిగా పతలా ఉంది.
ఓరేం చేయక కదా ఆల్రెడీ అందులో కొట్టున్నారు.
కాబట్టి ఇంకో సంచి అందులో కూడా వేసుకో కావాలంటే.
ఆయనకి ఆయన చేతులు వస్తుంది పర్వాలేదు.
సో గైస్ టూ స్నేక్స్లను అయితే రెస్క్యూ చేసుకున్నాం. చూడండి ఇదంతా బ్లడ్, టీ షర్ట్ అంతా తుక్కు అయిపోయింది, ప్యాంటు కూడా మొత్తం బ్లడ్.
అదే అందులో కూడా ఆడుకుంటున్నాం సంచిలో. పోతుంది రమ్మడి పోతుంది.
సో ఇది చాలా హార్డ్ రెస్క్యూ.
బాగా రిస్క్.
సో పిల్లలు ఆడుకునే గ్రౌండ్ ఇది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పంట పండించిన అడ్లు ఇక్కడ తీసుకొచ్చి ఆరబెట్టుకుంటారు. ఇట్లా సంచులలో పోయి దూరిది అనుకో మనకు తెలియదు ఆడ పాము ఉంటుంది. పట్ట కప్పిర్రు సంచుల మీద, ఆడ పాము ఉంటుందా ఏమన్నా మనకు తెలియదు కదా.
అవును తెలియదు తెలియదు,
మనం ఏం చేస్తాం, క్యాజువల్గా పోయి దాన్ని పట్టి ఇగ్గుతాం.
వాస్తవమే.
అడుగు పెట్టినా మనకు కరిచింది అనుకో మనిషి చచ్చిపోతాడు. ఈ పాము కరిస్తే మినిమము పదిహేను నుంచి పదిహేను లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, మనిషి బతకడు.
అవును భాస్కర్ గుండె అర్థమైంది కదా, సేమ్ సేమ్ అదే ఇదే మన ఆంధ్ర నగర్
కొండ్రు అవును భాస్కర్ అన్నకు, ఆంధ్ర భాస్కర్ అన్నకు దొరికాయి అనుకున్నా యాక్చువల్లీ, సో దొరికినాయి. ఓకే సరుకు కూడా తీసి
నానే వచ్చింది దొరికింది, రెండు పట్టినట్టు కావాలి సంచులు వేసిండు. మస్తు పెద్ద మస్తు పెద్ద వీడియో తీసినా
ఇదంతా చూడు, అంత బ్లడ్ అంత దాని బ్లడ్.
దాని ప్లేటే కదా అంతే ఇది.
అరే శానిటైజర్ లీకే గాడి में से
పని మరి నేనే పోతా అయితే పట్టు.
దాంట్లో
భరోసా ఒకదాని తలకాయ నీకు ప్లస్ పాయింట్ ఏం తెలుసా నీకు? ఒకదాని తలకాయ పట్టుకున్నావు కదా, ఒకటి తోక పట్టుకున్నావు అందు ప్లస్ రెండు తోకలు పట్టుకుంటే నీకు కన్ఫ్యూజ్ అవుతావు నీకు కంపల్సరీ.
కన్ఫ్యూజ్ అవుతా
మళ్ళీ మీ దాకా ఇట్లా జుట్టుకొస్తున్నాయి అవి, ఇట్లా మీదికి వచ్చి ఇట్లా కొట్టింది అనుకో పరేషన్ అవుతుంది, అది బాగా రిస్క్ అది.
అన్న నా పేరు సురేష్, కౌల్పూరు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ దొడ్డి అంటారు దీన్ని. ఇందులో పాము సడన్గా ఇక్కడ వాటర్ ట్యాంకర్కి వచ్చి నేను నల్ల దింపుదామని ఆడ అసలు అంటే ఏదో సప్పుడు వస్తుంది, ఏం దబ్బా అని సప్పుడు కానీ పాములు. వామ్మ ఇది ఏం పాము అని చెప్పి మా అన్న మున్న నంబర్ ఉంటే మున్న నంబర్ చేసిన ఫోన్ చేస్తే పాపం వచ్చి టైంకి వచ్చిండు. నేను ఇక్కడ గ్రౌండ్ అన్నట్టు ఇది పిల్లలు ఆడుకునే గ్రౌండ్ ఇది.
నీళ్ళు నీళ్ళు
ఏ టైంలో ఎట్లుంటే తెలియదు కదా, పిల్లలు చాలా ఆడుతూ ఆడుకుంటూ ఉంటారు ఇట్లా క్రికెట్ కానీ వాలీబాల్ కానీ ఆడుతూ ఉంటారు కాబట్టి ఆ భయంతో మున్నకి ఫోన్ చేస్తే పాపం వచ్చి మాకు
వడ్ల
తొందరగా రెస్పాండ్ అయ్యిండు.
సహకరించండు, తొందరగా రెస్పాండ్ అయ్యింది పాపం ఆయన. ఐదు నిమిషాలు అనగా ఫైవ్ ఎయిట్ మినిట్స్లో వచ్చేసాం కానీ ఓకే. ఈ విధంగా అయితే మాకు మాకు ఎందుకంటే మంచి సహాయం చేసిండు మా మున్న కూడా.
వడ్లు వడ్లు కూడా ఎండ పెడతాం కూడా.
Thank you అన్న.
Okay thank you thank you so much అన్న, thank you
ఓకే అన్న, thank you.
Thank you అన్న, బాగా రిస్క్ చేసుకున్నారు.
so much, thank you. <laughs> అర్థం లేదన్న ఎప్పుడన్నా.
ఏ బాగా డేంజర్.
టైంకి వచ్చిరానా, టైంకి వెళ్తే అంతే అంతే హెల్ప్ చేస్తూ ఉండాలి అంతే బస్.
ఇవి చూడు ఇట్లా చిన్న పిల్లలు ఒకసారి చూపి తమ్ముడు అటు. ఈ పిల్లలందరూ ఈయనే ఆడుకుంటారు వాళ్ళు.
మొత్తం పిల్లలు
గ్రౌండ్ మళ్ళా
మొత్తం హాలిడే ఉంటే పిల్లలు మొత్తం ఇక్కడనే ఆడుకుంటారు.
ఇదే నెంబర్ కొట్టాలా నీకు?
సరే, ఓకే.
అడ్డగించాలి మళ్ళీ ఇవన్నీ అంతా మొత్తం పిల్లలు అందరు ఇటుకు వస్తారు. అయినా మరి మంచి టైంకి మంచి రెస్పాన్స్ ఇచ్చినావు నువ్వు, మంచి అయిపోయింది.
అది చేస్తుండే హ్యాండ్ గ్లోవ్స్ అయితే వేసుకున్నా.
కానీ బాగా రిస్క్ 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 ఆపరేషన్ ఇది, బాగా రిస్క్ ఆపరేషన్ ఇది.
బాగా రిస్క్ అయింది అన్నకు తెలుసు. నేనైతే వీడియోలో కొద్దిగా మా కెమెరామెన్ ఇది పొలం నుంచి అటువైపు నుంచి ఇటువైపు వచ్చేసరికి కొద్దిగా టైం పట్టింది. సో వెంటనే నేనైతే ఒక స్నేక్ని అయితే హెడ్ క్యాచ్ చేసినాను. ఆ టూ స్నేక్స్ ఉన్నాయి కదా, అది విడిపోయేటప్పుడు ఏమైపోతుంది అంటే దాంట్లో నుంచి కొద్దిగా బ్లడ్ అనేది బయటికి వచ్చేసింది. విడిపోయేటప్పుడు విడిపోయిన తర్వాత బ్లడ్ సాధారణంగా వస్తుంది కదా, సో వర్జిన్కి వర్జిన్కి వస్తుంది బ్లడ్, అది కూడా వర్జిన్ కాబట్టి అది ఇట్లా విడిపోయినప్పుడు బ్లడ్ వచ్చింది.
అవును, బ్లడ్ వచ్చేసింది మొత్తం షర్ట్ మీద పడ్డది.
ఆ బ్లడ్ అనేది మన చేతికి అంటుకున్నది, డ్రెస్ కంటుంది, ప్యాంట్ కంటింది. సో దాంతో ఏం పెద్ద ఎఫెక్ట్ ఏం కాదు. తీసుకపోయి దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, జై హింద్, జై భారత్.